Welcome to Politikos media. విశాఖలో గత కొద్ది రోజులుగా కురుస్తున్న వర్షాల కారణంగా విశాఖ సిటీకి సెంటర్లో ఉన్నటువంటి కైలాసపురం Shantinagar కాలనీలో కొండ ప్రాంతంలో నివాసం ఉంటున్న ప్రదేశంలో ఈ మట్టి పిల్లలు పడి ఇక్కడ పెద్ద ప్రమాదం జరిగింది. ఈ ప్రమాదంలో మొత్తం అంతా కూడా ఈ కొండని ఏదైతే ఖాళీ స్థలం ఉందో దాన్ని ఆనుకుని ఉన్న ఈ భారీ ఈ రక్షణ గోడ ఇదంతా కూడా కూలిపోయి ఇళ్లపై పడిన పరిస్థితి అయితే జరిగింది. మనం చూడొచ్చు ప్రత్యక్షంగా. ఇక్కడ దాదాపు ఈ ఈ మార్గం గుండా ఏదైతే దాదాపు పైకి వెళ్ళే దాదాపు పదిహేను ఇళ్ళు ఉంటాయి. ఈ ఇళ్లకు వెళ్ళే మార్గం అంతా కూడా పూర్తిగా ఈ పెద్ద పెద్ద బండరాళ్ళతో నిండిపోయింది. ఈ ప్రమాదం వర్షం కురిసిన అనంతరం కొద్దిసేపటికే ఈ గోడ మొత్తం రక్షణ గోడ ఇది. సో మనం చూడొచ్చు ఈ గోడ అంతా కూడా ఎలాంటి పరిస్థితి ఉందో. ఈ గోడ అంతా కూడా పూర్తిగా నానిపోయి మట్టి అంతా కూడా లూజ్ సాయిల్, వర్షానికి సాయిల్ అంతా కూడా లూజ్ అయిపోయి మొత్తం ఈ గోడ ఇదంతా కూడా కిందన పడిపోయి ఆ ఇళ్ళ ఇళ్లలోకి వెళ్ళిపోయిన పరిస్థితి మనం ప్రత్యక్షంగా చూడొచ్చు. ఆ డోర్ వేసుకుని ఉండడం వల్ల బండరాళ్ళు ఏవి కూడా లోపలికి వెళ్ళలేదు. గట్టిగా బలంగా గేట్ను ఢీకొని అక్కడితోనే అయిపోయి, లేదంటే అదే ఉదయం పూట అయితే ఆ ఇంట్లో వాళ్ళు ఏదైనా పని చేసుకున్నా లేదా ఈ మార్గంలో నడిచే వాళ్ళకి పెద్ద ప్రమాదమే జరిగేది. ఇది ఆ ఇల్లేనే కాకు కాకుండా ఈ పక్కన కూడా మరొక ఇల్లు కూడా మనం చూడొచ్చు. ఈ ఇల్లు అంతా కూడా ఇంట్లోకి చూడొచ్చు మనం. పెద్ద పెద్ద బండ రాళ్ళన్నీ కూడా లోపలికి పడిపోయిన పరిస్థితి ఉంది. వాళ్ళు ఇక్కడే ఈ పక్కనే వంట చేసుకునే పరిస్థితి ఉంది. ఇది రాత్రిపూట జరిగింది కాబట్టి ఎవరికి ఏం గాయాలు కాలేదు. సో చూడొచ్చు, ఇంతటి విశాఖలో పడుతున్న ఈ వర్షాల కారణంగా ఈ కొండవాళ్ళ ప్రాంతంలో నివాసం ఉంటున్న ప్రజలంతా కూడా బిక్కుబిక్కుమంటూ జీవనం సాగిస్తున్న పరిస్థితి ఉంది. చూడొచ్చు, ఈ ప్రాంతంలో మొత్తం ఈ మట్టికి సంబంధించిన పిల్లలన్నీ కూడా కిందన పడిపోయిన పరిస్థితి. మొత్తం ఈ స్లాబ్కి సంబంధించి చూడొచ్చు. ఈ కింద ప్రాంతం అంతా కూడా ఈ మట్టి ఏదైతే ఉందో ఈ వర్షాలకి మొత్తం ఈ మట్టి అంతా కూడా కోతకు గురైంది. కోతకు గురయ్యి ఈ కిందన ఉన్నటువంటి మట్టి అంతా కూడా కింద పడిపోయింది. పైన కొన్ని చెట్లన్నీ కూడా ఉన్నాయి. ఆ చెట్లకు సంబంధించిన ఈ వేర్లన్నీ కూడా బయటకు వచ్చేసిన పరిస్థితి మనం ప్రత్యక్షంగా చూడొచ్చు. ఈ వేర్లు వేర్లు అయితే ఏవైతే ఉన్నాయో వాటి కారణంగా ఈ మట్టి అంతా కూడా లూజ్గా పడిపోయి ఇదంతా కూడా పడిపోయి ఈ ప్రాంతంలో ఉన్న ఇళ్లలోకి ఈ కొండరాళ్ళన్నీ చేరుకుని సమాచారం అందుకున్న అధికారులు హుటాహుటిన తెల్లవారే ఈ సిబ్బందిని పంపించి ఇక్కడ ఈ పడిపోయిన రాళ్లను ఈ మార్గాన్ని క్లియర్ చేసే పనిలో పడ్డారు. మనం ప్రత్యక్షంగా చూడొచ్చు. ఇక్కడ ఈ కూలీలంతా కూడా ఈ మట్టి పిల్లలను తొలగించే ప్రక్రియ అంతా కూడా చేస్తున్నారు. కానీ ఇంతటి ప్రమాదం జరిగిన తర్వాత ఇంట్లో వాళ్ళంతా కూడా సురక్షిత ప్రాంతాలకు తరలించే ప్రయత్నం చేశారు. సో వీళ్ళని ఇక్కడి నుంచి ఈ పైకి వెళ్ళే పదిహేను ఇళ్ల మార్గాలను కూడా ఈ దారి లేకపోవడంతో వీరిని చుట్టుపక్కల ఉండే వేరే వేరే ఇళ్లకు తరలించారు. ప్రస్తుతం వాళ్ళు అక్కడే నివాసం ఉంటున్నారు. వారు ఇక్కడే ఉన్నారు. వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అమ్మ, ఇది ఎప్పుడు జరిగింది? మీరు ఏ ఏ సమయంలో జరిగింది? అప్పుడు ఎలా ఉంది పరిస్థితి?
ఇది మొన్న నైట్ జరిగిందండి. ఎయిట్ థర్టీకి జరిగింది. అరౌండ్ ఎయిట్ థర్టీకి. మా పాప కూడా గేట్ దగ్గరకు వచ్చి జస్ట్ మాట్లాడుతుంది, తను ప్రెగ్నెంట్. గేట్ ఇలా లాక్ చేసి లోపలికి రాగానే పెద్ద సౌండ్ వచ్చింది. ఏంటని చెప్పి మేము ఇటు రావడానికి ఆప్షన్ లేదు, బ్యాక్ సైడ్ నుంచి ఇంకా వే ఉంటే బయటకు వచ్చాము, చూసాము. చూసిన తర్వాత వెంటనే మా ఏరియా ప్రెసిడెంట్లకి, తర్వాత సచివాలయం స్టాఫ్ అందరికీ ఫోన్ చేసాం. ఇమీడియట్లీ స్పందించారు. ఎవరంటే సచివాలయం గణేష్ గారు అని చెప్పేసి ప్లానింగ్ సార్ అతను. ఆయన ఇప్పుడు ప్రజెంట్ మాకు ఒక టూ డేస్ నుంచి ఫుడ్, టిఫిన్ అంటే ఇంట్లో ఉండొద్దని చెప్పారు. మెయిన్ ఇంట్లో ఉండొద్దు, బయట సచివాలయం కన్నా వచ్చానంటే మరి ఇల్లు వదులుకొని రాలేం కదండి. ఒక ఇంట్లో మూడు నాలుగు ఫ్యామిలీస్ ఉంటున్నారు. మేము ఇంక ఇక్కడే మా అందరూ రిలేషనే కదా అని చెప్పి ఇక్కడిక్కడే ఉంటున్నాం. ఆయనే ఫుడ్ కూడా, టిఫిన్ మొత్తం అన్నీ ఆయనే ప్రొవైడ్ చేస్తున్నారు. ఆ రోజు అయితే నైట్ ఎవరు రాలేదు, నెక్స్ట్ డే మార్నింగ్ వచ్చారు. కానీ మా పాప తిను ఇంట్లో ఉండిపోయారు. అప్పటికప్పుడు ఫైర్ ఇంజిన్కి కాల్ చేశాను నేను, వాళ్ళే వచ్చి బయటకు తీశారు మమ్మల్ని. తీసి ఇంక అప్పటి నుంచి మేము బయటే ఉంటున్నాం, ఇళ్ళల్లోకి అయితే అసలు వెళ్ళలేదు. కాకపోతే ఇంత ఘోరం జరగడానికి కారణం ఏంటంటే ఎన్నోసార్లు మేము మొరపెట్టుకున్నాం సార్, ఆ కొబ్బరి చెట్లు తీసేయండి, దానివల్ల మాకు ఎప్పటికైనా ప్రమాదం ఉందంటే ఇళ్ళ మధ్యలో వేసారు వాళ్ళు. అసలు ఆ ఇంటికి పట్టాలు కానీ ఏవీ లేవు. స్టేషన్లకి తిరిగి తిరిగి కాలు అరిగిపోయేలాగా తిరిగాం కానీ మాకు న్యాయం జరగలేదు. ఇప్పటికైనా సరే ఏంటంటే ఆ చెట్లు తీయించి మాకు ఇరిగిపోయిన గోడకి న్యాయం చేస్తారని మేము కోరుతున్నాం, అంతే సార్.
ఎంతమంది ఉంటారు మీ ఇంట్లో నివాసం ఆ టైంలో? అప్పుడు
మా ఇంట్లో ఒక మూడు ఫ్యామిలీలు సార్. మా బ్రదర్, మా సిస్టర్, మేము. ఈ ఇంట్లో వచ్చేసి మా అమ్మగారికి ముగ్గురు కొడుకులు, ఆ మా అమ్మ, వీళ్ళు వీళ్ళు ఒక పదమూడు మంది సార్. వీళ్ళ ఫ్యామిలీ ముందు ఉంటారు, వెనకాల ఉంటారు, మేడమ రేకుల సైడ్లో ఉంటారు. మా ఇంట్లో వచ్చేసి మూడు ఫ్యామిలీస్ ఉంటున్నాం.
సో ఇప్పుడు ఈ ఇక్కడ పెద్ద పెద్ద రాళ్ళు పడిపోయి ఇళ్లలో కూడా వచ్చేసాయి. సో ఈ పైకి వెళ్ళి ఇళ్ళకి కూడా ఇదే దారా?
పైకి పైన ఇంచుమించు ఒక ఇరవై కుటుంబాలు ఉన్నాయి సార్. ఆ పై వరకు కూడా వాళ్ళందరూ ఇటు నుంచే నడుస్తారు. ఇప్పుడు వాళ్ళు కూడా అలాగా తిరుగుతూనే ఉన్నారు, ఇలా ఇలాగే తిరిగేస్తున్నారు వాళ్ళు కూడా. మేము ఆఫీస్కి వెళ్ళాము, ఎవ్వరు కూడా స్పందించలేదు. కాకపోతే ఇప్పుడు ఏంటంటే ప్రజెంట్ మాకు సపోర్ట్ చేసేది సచివాలయం నుంచి వచ్చి వాళ్ళు బాగా మాకు బయట ఉండి చేసే ఫుడ్ కానీ ఏదైనా ప్రతిదీ ఇంకా సమస్తం వాళ్ళే చూసుకుంటున్నారు. మాకు బాగా అయితే గణేష్ సార్ అని చెప్పి సచివాలయం అతను అతను మాకు ఏ టు జెడ్ అంతా అతనే చూసుకుంటున్నారు. ప్రతి క్షణం కూడా ఫోన్ చేస్తున్నారు, ఎలా ఉన్నారు ఏంటి అని.
మరి ఇప్పటికే ఇప్పుడు ఆల్రెడీ అది ఇప్పుడు మళ్ళీ వర్షం స్టార్ట్ అయింది. ఇప్పుడు ఆల్రెడీ సగం గోడ కూలిపోయి ఉంది, అది కూడా ప్రమాదకరంగా ఉంది.
అందుకే సార్ అటు అటువైపు తిరగొద్దని చెప్పారు. అది కూడా పడిపోయే పరిస్థితి ఉంది. మొన్న ఒకసారి మొన్న ఇదంతా పడిపోయింది, నిన్న ఆ బిట్టు పడిపోయింది సార్. అలాగా ఇప్పుడు ఇది కూడా పడిపోయే పరిస్థితిలో ఉంది. ఇంక ఇటు వెళ్ళొద్దని చెప్పేశారు. అందుకే ఎవరిని రానివ్వట్లేదు. ఇప్పుడు మీరు వచ్చారని ఇలాగ వచ్చాం.
మరి పాపం ఇప్పుడు అంటే రోజు ఇక్కడ కొండ ప్రాంతం నివసించే వాళ్ళంతా రోజు కూలీల కింద పనిచేస్తుంటారు. పోనీ నిత్యం వాళ్ళు ఇన్ని పనికి వెళ్తే కానీ పూటగడని పరిస్థితి. కానీ ఎలాగా ఇళ్ళకి వెళ్ళే దారిలో పడిపోవడం ఎలాంటి పరిస్థితి ఉంది?
అదే సార్, నా చిన్నప్పటి నుంచి ఇక్కడికి మేము వచ్చి అయితే థర్టీ ఇయర్స్ అవుతుంది. ఎప్పుడు కూడా ఇలాంటి ఘోరమైన పరిస్థితి మేము చూడలేదు. ఇది ఇలాంటిది రాకూడదు అని అని చెప్పే మేము గత కొన్నేళ్ళు అంటే ఒక టూ త్రీ ఇయర్స్ బ్యాక్ మేము స్టేషన్లో అంటే తిరిగాము, ఇలాంటిది వస్తుందని చెప్పి వాళ్ళకి చెట్లు తీయించేయండి అని అని వాళ్ళు వినలేదు సార్. ఇంచుమించు ఒక ఇరవై ముప్పై మంది స్టేషన్లకి తిరిగాం, ఎవరు కూడా మాకు సపోర్ట్ చేయలేదు.
ఓకే. సో ఇప్పుడు మీకు ఏం న్యాయం కావాలి, ఏం కోరుకుంటున్నారు?
మాకేం లేదు సార్, ఆ కొబ్బరి చెట్లు అన్నీ తీయించి ఈ గోడ యథావిధిగా మాకంటే వర్షం వస్తే ఇంట్లోకి నీరు రాకుండా కొంచెం గోడ మాకు బాగా కట్టిస్తారని చెప్పి మేము కోరుకుంటున్నాం సార్.
మాకు ఈ చెట్ల వల్ల మాకు ఇబ్బంది అయిపోతుంది కొబ్బరి చెట్ల వల్ల. చిన్నప్పుడు మేము పుట్టి పెరిగి పెరిగి ముప్పై సంవత్సరాలు ఉండి, కానీ మాకు విద్యుత్ తుఫాను మాకు ఏం ప్రమాదం రాలేదు. ఆ చెట్ల వల్ల మాకు ఆ చెట్ల వల్ల మొక్క నీళ్ళు వేస్తున్నాడు, నానిపోయే వల్ల మొత్తం కూలిపోయింది. మీకు వర్షం దాంతో ఆ కొబ్బరి చెట్ల వల్ల రోజు నీళ్ళు వేస్తారు, వాటర్ వస్తారు.
అంటే వర్షాలు కూడా పడుతున్నాయి కదా.
వర్షం ఎప్పుడో పడుతుందో మనకు తెలియదు, కానీ ఆ వాటర్ వల్ల మాకు ఇబ్బంది. మాకు నీళ్ళు తన్నేసి మొత్తం పునాది పడిపోయింది. ఆ రాత్రి కాబట్టి రాత్రి వల్ల మాకు మాకు పళ్ళ కాబట్టి ఉదయం మాకు ఉదయం మరీ బాధ. చిన్నపిల్లలు చిన్నపిల్లలతో పాటు మాకు అవ్వట్లేదు. మా అన్న పిల్లలు, మా పిల్లలు ఊళ్ళో ఉన్నారు, అందుకు ఊళ్ళో దీపరిచి మా పెద్దని ఊరు వెళ్ళిపోయారు. మా అమ్మకి రాలేక రాక నేను కిందకి వెళ్ళి తీసుకొచ్చాను, నా ఇంట్లో మనిషి తీసుకొచ్చాను. తీసుకొచ్చి అది చేసింది. అది ఎప్పుడు చెప్పినా మొక్క తీయట్లేదు, కొబ్బరి తీయట్లేదు. మళ్ళీ
సరే, ఇప్పుడు ఇంట్లోకి వచ్చి పడిపోయినాయా రాళ్ళంతా కూడా? అప్పుడు అప్పుడు ఎలా ఉంది పరిస్థితి?
ఇంట్లో పది మా అమ్మగారు మా ఫ్రెండ్ బీబీ బాతమ్మ కదా, ఫోన్ చేస్తే మేము కింద తీసుకొచ్చాం ఫైర్ ఇంజిన్. వాళ్ళు అమ్మ వాళ్ళు మేము నేను మా అమ్మగారు తీసుకొచ్చాం. మా అన్నీ ఊరు వెళ్ళిపోయారు, మా మా పెద్దని.
పడితే భయం వేస్తుంది సార్ ఇంట్లోకి.
ఈ వర్షం వల్ల మాకు ఇబ్బంది అయిపో ఈ వర్షం మాత్రం మాకు ఇబ్బంది. ఆ చెట్లు తీయమ తిప్ప తీయట్లే, ఆ చెట్లు మాకు ఎప్పటికీ ఇబ్బంది.
రైట్. అమ్మ చెప్పండి, ఏం జరిగింది?
ఆవేళ పది గంటల దాకా నేను ఇంట్లో బయట తచ్చాడుతాను. పది అయిన తర్వాత ఇంట్లోకి వెళ్ళాను. పెద్ద వర్షం పడ్డది. ఇలా గేటు దగ్గరికి వచ్చి గేట్ వేసి లోపలికి తిరిగిన దన్నమ్మని పడిపోయింది. పడిపోయి నేను రానానికి అవకాశం లేదు. అప్పుడు ఇంకా పిల్లడు వచ్చి మున్సిపాలిటీ ఫోన్ చేస్తే అప్పుడు నన్ను తీసి బయటకు తీసుకొచ్చి కూర్చోబెట్టారు. తాళం ఇంట్లో వేసినారు.
పిల్లలు అటు ఇటు పిల్లలు ఎక్కడో పడుకొని పోరు లోపల అవతల వాళ్ళు ఎగ్గొట్టుకొని బయటికి తీసుకొచ్చినాం.
మరి రాత్రిపూట కాబట్టి మీరు లోపల పడుకునే పరిస్థితి కాబట్టి ఏం అవ్వలేదు. అదే ఉదయం పూట జరిగితే ప్రమాదమేనమ్మా.
ఆ ప్రమాదం రాత్రులు పట్టడం వల్ల పెద్ద తల్లులు పిల్లలు అప్పుడు మున్సిపాలిటీ వాళ్ళు వచ్చి మమ్మల్ని పైకి నాగినారు. అదే పొగలైతే చచ్చి నేను ఒక సెటం పైన నేనే కవ్వడిపోదును. అప్పుడే ఎలాగ వెళ్ళి ఇంట్లోకి దన్నమని పడ్డది.
మరి చెప్పండి.
గేటు ఎలాగ గేట్ ఎలాగ వేసాను, ఆ గేట్ దన్నమని పడిపోతే ఏటి ఎలా పడిపోయింది అనేది పైకి వచ్చి ఇది ఆ తలుపు తెచ్చి వచ్చి పడిపోయింది. అప్పుడు మున్సిపాలిటీ వాళ్ళు ఫోన్ చేస్తే వచ్చి మమ్మల్ని పైకి నాగినారు.
మీరు ఎప్పుడన్నా ఇలాంటి పరిస్థితి చూసారా? ఎన్నేళ్ళుగా ఇక్కడ నివాసం ఉంటున్నారు?
చాన్నాళ్ళు బట్టి ఇక్కడే ఉంటానండి. దగ్గర ఒక అరవై సంవత్సరాలు డెబ్బై సంవత్సరాలు ఇక్కడే ఉంటాను.
ఎప్పుడైనా ఎప్పుడైనా పడిపోయినాయి అలాగా?
లేదు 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 ఎప్పుడు పడలేదు. మా పిల్లలు పెద్దలు ఉన్నారు, పెళ్ళిళ్ళు అయినా అన్నీ అయినా కానీ ఎప్పుడు ఇలా జరగలేదు. ఎప్పుడైనా జరిగితే నేను ముందే చూసుకుందును. ఇదే మొదటిసారి మాది పడిపోవడం.
ఓకే, ఇప్పుడు మీకు ఏ ఏం న్యాయం కావాలి? ఇప్పుడు మీ ఇళ్ళలో ఒక రాళ్ళు వచ్చేసాయి, ఇప్పుడైతే అధికారులు స్పందించి రాళ్ళు అవి తొలగిస్తున్నారు ఇప్పుడు. సో మీకు ఏం న్యాయం కావాలి?
మాకు శుభ్రం ఇంటి మూట రాయి ఎంత తీసేయాలో, మా ఇల్లు ఎంత పోయిందో, మా పిల్లలు మేము అనాథలాగా ఉన్నాం. మాకు ఏదో న్యాయం చేయాలి గవర్నమెంట్.
సో ప్రస్తుతం అయితే వర్షం కురుస్తుంది. సో వర్షం కురుస్తుంటే ఈ ఇళ్ళ ఇక్కడ నివాసం ఉండే వాళ్ళంతా కూడా భయంతో ఉన్నారు, మరేం జరుగుతుందో అనే ఆందోళనలో వీరంతా కూడా ఉన్నారు. సో ఈ గత కొద్ది రోజులుగా కురుస్తున్న వర్షాల కారణంగా మొత్తం ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ఈ మట్టి పిల్లలన్నీ పడిపోయి కిందన ఇళ్లలో వారి మీద పడిపోవడం, అది రాత్రి సమయంలో జరిగింది కాబట్టి ఇంట్లో చాలామంది నిద్రపోతున్నారు. బయట వైపు ఎవరు లేని కారణంగా ప్రమాదవశాత్తు ఎవరికి ఎటువంటి గాయాలు కానీ ప్రమాదం కానీ జరగలేదు. కాకపోతే ఇళ్లలోకి మాత్రం పెద్ద పెద్ద బండరాళ్ళన్నీ కూడా వచ్చేసాయి. సో తక్షణమే స్పందించిన అగ్నిమాపక సిబ్బంది, సచివాలయ సిబ్బంది ప్రస్తుతానికైతే ఈ ఇక్కడ సహాయక చర్యలు ఏవైతే ఈ మట్టి పిల్లలు పడిపోయి వీటన్నింటినీ తొలగించే ప్రక్రియ అంతా కూడా జరుగుతుంది. సో ఈ రాళ్ళు బండరాళ్ళు పడిపోయిన కారణంగా నష్టపోయిన ఈ ఏవైతే ఈ ఈ నివా ఈ ప్రాంతంలో ఈ దారి గుండా వెళ్ళే నివాసంలో తీవ్ర తీవ్రంగా నష్టం జరిగిందని తమను ప్రభుత్వం ఆదుకొని తమకు ఈ రిటైనింగ్ వాల్ ఏదైతే మళ్ళీ ఇటువంటి ప్రమాదం జరగకుండా ఈ రిటైనింగ్ వాల్ నిర్మించాలని, అలాగే తమకు నష్టపోయిన దా ఇళ్లకు సంబంధించి నష్టపరిహారం చెల్లించాలని గ్రామస్తులంతా కోరుతున్నారు. కెమెరామెన్ ముఖేష్తో కిరణ్, Politikos, విశాఖ నుంచి.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.